అందరికీ నమస్కారం, నేను మీ BC REDDY. దాదాపుగా నేను సంవత్సరం క్రితం నుంచే చెప్తున్నాను, 15కి మించి వైఎస్ఆర్సీపీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. మీరందరూ ఏమనుకున్నారంటే నేనేదో వేణుస్వామి లాగనో, లేకపోతే ఇంకొక చిలక జోసిష్యం చెప్పుకునేవాళ్ళు లాగనో, లేకపోతే హైదరాబాద్ స్టూడియోలో పాత చొక్కాలకి కుట్లు వేసుకుని ప్లాట్ఫామ్ మీద అమ్ముకునేవాడిని అనుకున్నారు మీరు. అంటే అలాంటి వాడిని అనుకున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ, నా ట్రావెల్ వీడియోస్ చూడండి, పదే పదే చెప్పినా నేను, దెయ్యం ఉంది పలానా దగ్గర అంటే నేను అది ఉందా లేదా కూడా చెక్ చేసి వస్తాను. నా మనస్తత్వం అలాంటిది. నేను కారులో పోతా వీడియోలు చేయలేను కాబట్టి ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చేస్తాను. ఇంకొకటి కూడా ఏంటంటే రోజుకు ఒక 10 వీడియోలో 5 వీడియోలో అట్లా సొల్లు కబుర్లు నేను చెప్పేవాడిని కాదు అని చెప్పి గంటపదంగా చెప్పిన. ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే నేను ఏడాది నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. ఎలక్షన్ అయినా రెండో రోజో మూడో రోజో కూడా చెప్పా, ఎగ్జాక్ట్గా అదే నెంబర్స్ రివీల్ అయినాయి ఇప్పుడైతే. కానీ మీరు నన్ను అభిమానించి ప్రోత్సహించి ఎక్కడో ఒక, అసలు నిజంగా చెప్పానంటే సమాజం ఇసిరేసినోడిని నేను. కనీసం 100-200 కూడా వ్యూస్ రాని పరిస్థితి మొదట్లో. అలాంటి వాడికి మీరే అన్నీ నేర్పించారు. ప్రతి ఒక్కటి మీకు వచ్చిన సమాధానాన్ని నేను రాష్ట్ర వ్యాప్తంగా ఎతికింది. మంగళగిరిలో తిరిగాను, 1,00,000 వసతి మెజార్టీ అని చెప్పి వీడియో చేశా. ఈరోజు 91,000 వచ్చింది. అక్కడ మంగళగిరి వాళ్ళే నువ్వేంట్రా బాబు ఇలా చెప్తున్నావు, ఎట్లా వస్తుంది 1,00,000 మెజారిటీ అంటే, మీరంతా ఏమనుకున్నారంటే ఇతను పార్టీల మీద ప్రేమతో చెప్తున్నాడు, రాష్ట్రం మీద అభిమానంతో చెప్తున్నాడు అని మీరు అనుకున్నారు. కానీ నేను రియల్గా గ్రౌండ్ రియాలిటీ. ఇంకొకటి, బీజేపీకి సొంతంగా మెజారిటీ రాదు, ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడాల్సి వస్తుంది అని చెప్పి వీడియో చేస్తున్నా. చూడండి ఒకసారి, ఇదే ఛానల్లో ఒక 4-5 వీడియోలకు 10 వీడియోలకు ముందు చేస్తున్నాను, 1 మంత్ బ్యాక్. ఆ రోజు నాకు చాలామంది సవాల్ చేశారు, నా పేరు గుర్తుపెట్టుకో, నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను, జూన్ 4వ తేదీ సాయంత్రం ఇదే వీడియో దీని మీద నేను నా ఛానల్లో వీడియో చేస్తాను, నువ్వు ఒక కామెడీ పీస్ అయిపోతావు, 300 పైన బీజేపీకి సొంతంగా వస్తాయని కూడా కొంతమంది సవాలు కూడా చేశారు. ఇది గ్రౌండ్ రియాలిటీ అండి. ప్రజల నాడి పట్టుకోవటం అనేది చాలా కష్టం. ఏదో రోడ్డును పోతా నాలుగు సొల్లు కబుర్లు చెప్పేసేసి ఆ కాస్ట్కి ఇది తగ్గింది, ఈ ప్రాంతంలో ఇది పెరిగింది, ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, బీసీలు దగ్గర అయ్యారు, ఎస్సీలు దూరం అయ్యారు, ఇదంతా చెత్త సరుకు. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు ఏకమొత్తంగా కోరుకున్నది జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు. బీజేపీ అనేది తర్వాత విషయం, పక్కన పెట్టండి. ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 65-70 సంవత్సరాల వాళ్ళ వరకు ప్రాంతాలకి, కులాలకి, మతాలకి అతీతంగా వాళ్ళిద్దరూ కలిసి రావాలి అని చెప్పేసి 2020 నుంచి అన్నారు జనాలు. వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే ఈ పొత్తు కుదిరింది. మరి పొత్తు వాళ్ళ ఆలోచనకే అనుగుణంగా కుదిరినప్పుడు ఓటు వాళ్ళకే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వేస్తారు? దాన్ని బట్టే ప్రతి ప్రాంతం తిరిగా రాయలసీమ మా అడ్డా అన్నారు వైసీపీ వాళ్ళు. రాయలసీమ వాళ్ళే రాడ్డు దింపుతారు, పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు నేను చెప్పాను. కానీ మీరు నా మాట వినలేదు. కొంతమంది సోకాల్డ్ మేధావులు పుంగనూరులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలిచేదండి. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల్లో వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది తెలుగుదేశం పార్టీ అనుకూలమైనటువంటి మీడియా వాళ్ళే. ఆడిసే బాబు ఓడిపోతాడు, ఆడ పెద్ద రామచంద్రారెడ్డికి బలం ఉంది, బలమైన వర్గం ఉంది, లేనిపోని అన్ని కొట్టారు. నెల ముందే వీళ్ళు మనం ఎలాగూ ఎంత కష్టపడ్డా ఓడిపోతాం కదా అని చెప్పి గమ్ముగైపోయారు. చంద్రగిరిలో కూడా పులివర్తి నాని గారు ఓడిపోతారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియానే ప్రచారం చేసింది. కానీ చంద్రగిరిలో ఉండే కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ కసితో పనిచేశారు. పులివెందుల్లో నేను ఈ రోజు కూడా చెప్తున్నా, నువ్వేదో ఆయన జరిగినాయి కాబట్టి ఇది కూడా చెప్తున్నావు అని అంటారేమో, కానీ కాదండి. పులివెందుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేవాడు. మీరు ఆత్మస్థైర్యాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో నింపలేకపోయారు. ఖచ్చితంగా కడప పార్లమెంట్లో అవినాష్ రెడ్డి ఓడిపోయేవాడు. మీకు ఈ ఎదవలు ముందే చెప్పారు, ఏడాది నుంచి కొడతానే ఉన్నారు డప్ప. ఆడ వైసీపీ గెలుసద్ది, ఈడ వైసీపీ గెలుసద్ది, ఈ క్యాస్ట్ వాళ్ళకు అనుకూలం, ఈ క్యాస్ట్ వీళ్ళకి వ్యతిరేకం. ఇవేవి పనిచేయలేదండి, ఏది పనిచేయలేదు. ప్రతి ఒక్కరూ ఈ కూటమికి అనుకూలంగా ఓటేశారు. ఇంకా కొంచెం పర్సంటేజ్ పెరగాల్సింది, కానీ ఎందుకో పెరగలేదు. ఎందుకనంటే కొన్ని కొత్త మొహాలను తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ లాస్ట్లో ఒక 10-15 సీట్లు, దానివల్ల కొంత ఎఫెక్ట్ అయితే అయింది. కానీ మొత్తం మీద అయితే ఇది ప్రజల విజయం, ప్రజాస్వామ్య విజయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ ఒక్కసారి వాళ్ళ గొప్పతనాన్ని నిరూపించుకున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అంటే క్వార్టర్ బాటిల్కి బిర్యానీకి అమ్ముడు పోయేవాళ్ళు కాదు. వాళ్ళు పొరపాటు చేయలేదు, తప్పు చేయలేదు, ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. చూద్దాం, వీడు రోడ్డు మీద అడక్క తింటున్నాడు, ప్రతిరోజు బతిమలాడుకుంటున్నాడు, ఏదో ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం.
ఏం చేస్తాడో చూద్దాం, ఏం చేయకపోయినా పర్లేదు, గమ్ముకుంటే నేర్చుకుంటాడు అని అనుకున్నారు. కానీ వీడింత విధ్వంసం చేస్తాడు, జనాల్ని భయపెడతాడు, జనాలని వాడు ఒక నియంతలాగా, అంటే ఈ రాజ్యాధికారం ఏదో నా చేతికి వచ్చేసింది, నేను యుద్ధం చేశాను, సాధించుకున్నాను, నువ్వు యుద్ధం చేయలా, అడుక్కు తిన్నావు. ఇప్పటికీ కూడా వైసీపీలో పరివర్తన లేదండి. నేను వాళ్ళ టీవీ ఛానల్స్ చూస్తున్నాను నిన్నటి నుంచి, కనీస పరివర్తన లేదు. ఏదేదో మాట్లాడుతున్నారు, కూటమి వచ్చారు, అబద్ధాలు చెప్పారు, మమ్మల్ని మోసం చేశారని. కానీ ప్రజలు వీటిని క్షమించరండి. 11 స్థానాలకు పరిమితం అయితే తలెక్కడ పెట్టుకుంటారా మీరు? పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలు అన్నారు. చంద్రబాబు నాయుడు గారిని 23 స్థానాలకు పరిమితం చేస్తే 2019లో మీరు మరీ నీచ నికృష్టంగా మాట్లాడారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 21 స్థానాల్లో పోటీ చేస్తే 21కి 21 గెలిచాడు. మీరు 175 స్థానాల్లో పోటీ చేసి 11 స్థానాల్లో గెలిచారంటే అందులో అధికారంలో ఉండంగా సిగ్గుండాల కొంచెం అన్నా మాట్లాడేదానికన్నా సరే. ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడాలంటే ఇంకో కొంచెం అన్నా పరివర్తన రావాలా. ప్రజలు చెప్పుతో కొట్టారు. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ అనేది నా దృష్టిలో సచ్చిన పాముతో సమానం. వాళ్ళ గురించి మాట్లాడటం కూడా వేస్ట్, వ్యర్థం, మన స్థాయిని తగ్గించుకున్నట్టే. కాకపోతే ఈ దుర్మార్గుల్ని ఎక్కడ కూడా మనం పోనీలే అని మాత్రం అనుకోకూడదండి. మళ్ళీ మొదలు పెడతారు. ఆయన నిన్న ఇచ్చాడు కదా స్టేట్మెంట్, నేను మళ్ళీ మొదలు పెడతానని. ఏమని మొదలు పెడతావు? ఏం చెప్పుకుంటావు? కనీసం ఒక్కటన్నా సరే వైఎస్ఆర్సీపీ ఈరోజు చెప్పుకోవడానికి ఉందా? రాజధానిని నాశనం చేశారు, పోలవరం నాశనం చేశారు, రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేశారు, నిర్బంధానికి గురి చేశారు, దాడులు చేశారు. రేపు ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి వస్తారు? మీ పార్టీని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు చెప్పండి. ప్రజలే మిమ్మల్ని చీకొట్టి చెప్పుతో కొట్టి తరిమేసిన తర్వాత ప్రజలకి క్షమాపణ చెప్పి, నేను ఈ విషయం కూడా చెప్పాను, ఎన్నికలకు ఒక నెల ముందు వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక మాట చెప్పాను, బేషరతుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షమాపణ చెప్పండి, పొరపాటు అయిపోయింది, 5 ఏళ్లలో ఏం జరిగిందో మాకు తెలియదు, అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుంది, నన్ను క్షమించండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బహిరంగ సభలో ఒకసారి క్షమాపణ కోరితే పరిస్థితులు కొంచెం మెరుగవచ్చు, ఏదన్నా 30-40 స్థానాలు ఇవ్వచ్చు, గౌరవంగా ఓడిపోయేదానికి అవకాశం ఉంది, ఆ పనన్నా చేసుకోండి అంటే why not 175? అరే మీకు ఓవర్ యాక్షన్ ఉండొచ్చు కానీ అంత ఓవర్ యాక్షన్ ఉండొద్దు.
ప్రజలు భయపడి సచ్చారండి, ఎక్కడ ఈ దుర్మార్గుడు మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో. ఈ 11 కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ 11 స్థానాలు కూడా కేవలం తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఇచ్చినటువంటి హైప్, అదే ఈ కులాలని, ఈ ప్రాంతాలని, ఆ అభ్యర్థి బాగలేడు, ఈ అభ్యర్థి బాగలేడు, ఆయన ఆ క్యాస్ట్ ఆయన, ఈ క్యాస్ట్ ఆయన, ఇలాంటివన్నీ జనాల్లోకి తీసుకుపోయి ఆ స్థానాలన్నా వైఎస్ఆర్సీపీ గెలవగలిగింది. నేను ఎక్కడ కూడా నా వీడియోలో ఒక క్యాండిడేట్ గురించి కానీ, పలానా కులం గురించి కానీ, పలానా ప్రాంతం గురించి కానీ నేను ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకనంటే ప్రజలు వన్ సైడ్ అయిపోయిన తర్వాత అక్కడ ఏ కులం అయితే ఎవడు చూస్తాడండి బాబోయ్, కడుపు కాల్సి వస్తూ ఉంటే ఆడ కమ్మ, కాప, రెడ్డ ఎవరు చూస్తారు? ఇక్కడ ప్రత్యేకంగా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఇవన్నీ కాదు, భయం భయం. అతను చూడాలంటేనే భయపడిపోయారు. ఈరోజు వాడు బతుకు చూడండి, ఓడిపోతే కనీసం పట్టుమని 10 మంది నాయకులు కూడా ఆడి పక్కన లేరు. పట్టుమని 10 మంది నాయకులు లేరు. నిన్నటి వరకు భజన చేసిన వాళ్ళు, ఆయన చుట్టూ నిలబడ్డోళ్ళు ఎవరూ లేరు, ఒంటరి అయిపోయాడు. ఇంతకంటే అతని పరిస్థితి ఏముంటుంది చెప్పండి? కార్యకర్తలేరి, ఎక్కడెక్కడో అదే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే లక్షల్లో వేలల్లో కార్యకర్తలు పోయి పార్టీ ఆఫీస్ ముందు కూర్చొని నీ ఓటమిని మేము జీర్ణించుకోలేకపోతున్నాం, మళ్ళీ గెలుస్తామని చెప్పి భరోసా ఇచ్చినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ 10 మంది లేరు. అంతకంటే దారుణమైన విషయం ఇంకోటి ఏముంటుంది? ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తక్కువగా అంచనా వేయొద్దండి. రాజ్యాలని రాజధానుల్ని పోగొట్టుకున్నారు. ఈడెంత కొంచెం గుట్టాంగాడు. రాయలసీమ ఏమన్నా వాళ్ళ తాతదే, లేకపోతే రాయలసీమ ప్రజలు ఏమన్నా వాళ్ళకు ఊడిగం చేయడానికి పుట్టారా? ఆత్మాభిమానం కలిగినటువంటి వాళ్ళు పెట్టేవాళ్లే కానీ కొట్టేవాళ్ళు కాదు ఆంధ్ర వాళ్ళు. ఆ పెట్టే క్రమంలోనే ఈడికి ఒక మెతికేశారు. దీన్ని వీడు ఆ మెతుకు తిని జనం మీద విషం కక్కాడు. దాని ఫలితమే ఈరోజు 11, 11 కూడా కాదు, ఇంకా ఘోరంగా పోయేవాడు, వాడు కూడా ఓడిపోయేవాడు. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా ఆ సంఘటన జరిగిందంతే, అంతకంటే ఇంకేం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల తెలివికి, వాళ్ళ గొప్పతనానికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిందే. ఇకనైతే రాబోయేది స్వర్ణయుగం, భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. స్వేచ్ఛగా సంతోషంగా ఉండండి, హాయిగా జీవించండి, మీ పనులు మీరు చేసుకోండి. ఎవ్వడు మీ జీవితంలో ఏలు పెట్టడు. ఎవ్వరు కూడా అటు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ మీ జీవితాల్లోకి తొంగి చూసి మిమ్మల్ని నిర్బంధించేటటువంటి తత్వం వాళ్ళకి ఉండదు.
ప్రపంచానికే, దేశానికి కాదు ప్రపంచానికే ఈరోజు ఒక కొత్త నగరం రాబోతుంది. 10 ఏళ్లలో, 5-6 ఏళ్లలోనే కంప్లీట్ అవుతుంది. కానీ 10 ఏళ్లలో ప్రపంచం మొత్తం ఆంధ్ర వైపు చూసే విధంగా అమరావతి అద్భుతంగా రూపొందబోతా ఉంది. వీటిలన్నింటినీ కూడా భగవంతుడు నాకు కొంచెం ఆయుష్ ఇస్తే ఈ 10 ఏళ్ళు అంటే పోతానని కాదు, ఏమో ఈ రోజుల్లో చెప్పలేం కదా. ఆ అమరావతిని నా కళ్ళారా చూడాలని నా కోరిక అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.